రండి, అభివృద్ధి ఎక్కడుందో చూపిస్తే మేము కళ్ళల్లో ఒత్తులేసుకుని చూస్తున్నాం. అంటే ఇవి ఏమన్నా మహిళ కాబట్టి మహిళల మనసులో కానీ చొచ్చుకెళ్తాయా?
అంటే ప్రాక్టికల్గా ఒకటి, ఇదివరకు మరి మహిళలు తెలంగాణలో మహిళలు లేరేంటి, వాళ్ళకి మరి ఎందుకు చొచ్చుకుపోలేదు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మహిళలు పాలిటిక్స్ని గురించి తీసుకునేటువంటిది పథకాలు ఇట్లాంటివి చూస్తారు వాళ్ళకి.
ఉమ్.
ఇప్పుడు షర్మిల చెప్పిన మాటలు వెళ్ళినాయా అక్కడ ఉన్న మహిళలకి? రేవంత్ రెడ్డి చెప్పినటువంటి సంక్షేమ పథకాలు వెళ్ళినాయా?
అంటే తెలంగాణలో మనం షర్మిలని ఆ మిగిలిన రాజకీయ నాయకులు ఆ స్థాయిలో చూడలేమేమో. ఇక్కడ ఏంటంటే ఒక బ్రాండింగ్ ఉంది, ఆ, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి అని ఒక బ్రాండింగ్, రాజశేఖర రెడ్డి బిడ్డగా. అక్కడ ఏంటంటే ఇదే బ్రాండింగ్ అక్కడ కూడా ఉంటది, కానీ ఆ రాజకీయాలు ఈవిని పెద్దగా పట్టించుకోలేదు అనేది, అందుకే అంత హైప్ రాలేదని.
అంటే అలా రాకపోబట్టి ఇక్కడికి వచ్చింది అంటే అర్థం ఏంటి?
అవును. ఉమ్.
ఇప్పుడు ఫస్ట్ బేస్ అక్కడ పుట్టిన అమ్మాయి, అక్కడే పెరిగిన అమ్మాయి, ప్లస్ అక్కడ అంత హైప్ తను ఇచ్చుకుంది కదా, అక్కడ కూడా హైప్ విపరీతంగా వచ్చింది కదా, ఫస్ట్ ఇచ్చారు కదా, అంతే కదా.
అది అది ఆమె చెప్పుకున్నదే, ఆమె కావాలని చెప్పుకుని వెళ్ళారు. కానీ అక్కడ ప్రజలు ఓన్ చేసుకోవాలి కదా, అది జరగలేదు.
ఇక్కడ కూడా అంతే కదా.
ఉమ్,
ఇక్కడ ఓన్ చేసుకోవడం ఎప్పుడు జరుగుతుంది? ప్రజలు అమ్మాయి వస్తుంది మనం వెళ్ళి చూడాలి అనుకున్నప్పుడు అది ఓన్ చేసుకోవడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు లోకేష్కి మొదట్లో రానటువంటిది ఆ తర్వాత కాలంలో వచ్చింది, ఏది జనంలోకి వెళ్ళడం, ఆ ఓన్ చేసుకునేటువంటి కార్యక్రమం.
అవును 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 అవును.
తర్వాత అనవసరంగా ఆయన ఆ చెడగొట్టుకుని లేట్ చేసుకుని అది చెడుకున్నాడు.
ఉమ్, ఉమ్,
సరే, అది పక్కన పెడితే బేసిక్గా ఈఎంఐది ఇప్పటిదాకా అయితే ఈఎంఐని చూద్దామని ఎగబడే పరిస్థితుల్లో ఎవరు లేరు.
అవును. ఉమ్.
అది తనే బస్సులు ఎక్కి కూర్చోవాల్సి వచ్చిందంటే అర్థం ఏంటి?